చూసారా మన తోటలోని తోటకూర ఎంత నీట్గా వచ్చిందో, లేతగా ఉంది. తర్వాత పెద్ద పెద్ద ఆకులు చూసారా ఎంత పెద్దగా ఉన్నా లేతగా ఉందన్నమాట. అది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కనీసం ఒక త్రీ మెంబర్స్ సరిపోద్ది ఇది. ఒక్కొక్కటి చాలా పెద్దగా వచ్చింది చెట్టు. ఆహా, నా తోటకూర చూసి నాకే ఇదిగా అనిపిస్తుంది అసలుకి. చాలా చాలా బాగుంది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు, కానీ లేతగా ఉంది. ఇంత పెద్ద ఇంత పెద్ద చెట్టు అయినా సరే చాలా లేతగా ఉంది, నీట్గా. ఈరోజు మా తోటలో తోటకూర హార్వెస్ట్ చేసుకున్నాను. ఎంత కోసినా తరగట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఎక్కడో దగ్గర ఉంటుంది ఇలాగ తోటంతా వచ్చేసింది అనమాట తోటకూర. ఇక్కడ తోటకూర ఉంది ఇంచుమించు. ఇది చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో, మొత్తం అయిపోయి ఇంక ఇది కొంచెం లేతగా ఉంది, కొంచెం ముదరగా ఉంది. అంటే ఇది విత్తనాలు వచ్చే వరకు వదిలేస్తాను ఇది కొయ్యకుండా. అందుకే చూసారా ఎంత పెద్దగా అయిపోయి, అసలు వాటరే వేయలేదు. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. నైటు వర్షం పడింది అనమాట మాకు. చూడండి చిన్న చిన్న మగ్గుల్లో కూడా, చిన్న చిన్న ఆటల్లో కూడా విత్తనాలు పడి వచ్చేసింది తోటకూర. ఈరోజు గులాబీ ఫ్లవర్ కాసింది, గుత్తు గులాబీ. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ విత్తనాలు వేసాను. ఇది ఏంటంటే చాలా పెద్ద బజ్జీ మిర్చి అనమాట. బజ్జీ మిర్చి కేజీ ఫైవ్ హండ్రెడ్ అట. నేను ఒక మిర్చి టెన్ రూపీస్ తీసుకున్నాను, ఓన్లీ సీడ్స్ కోసమే. టెన్ రూపీస్ తీసుకొని ఇచ్చారు. అది చూసారా, సీడ్స్ వేసాను వచ్చాయి బజ్జీ మిర్చి అది. ఇది వంకాయలు నార వస్తే పాతాను ఫ్రెండ్స్. ఇక్కడ వంకాయ ఇది ఇంకా చిన్న మొక్కలు ఇందులో వేసాను, తీసి విత్తనాలు వస్తే ఇవి కొంచెం పెద్దగా అయ్యాక వేరే దగ్గర నాటుకోవాలి. ఇక్కడ కూడా వంకాయ పెట్టాను, ఏ వంకాయ తెలీదు. బ్లాక్ నల్ల వంకాయ సీడ్స్ ఎన్నిసార్లు వేసినా రావట్లేదు ఫ్రెండ్స్, రావట్లేదు మొత్తానికి. ఇది ఏ కలర్ అనేది కూడా తెలియదు మరి. చూసారా చిక్కుడుకాయలు మొన్న చాలా వచ్చాయి చిక్కుడుకాయలు, హార్వెస్ట్ చేసి వండుకున్నాను. ఇది చెట్టు చిక్కుడు అనమాట. ఇది నార్మల్ చిక్కుడు చూసారా ఎలాగా పాకుతుందో అసలుకి, మొత్తం చాలా చక్కగా వచ్చింది నార్మల్ చిక్కుడుకాయ. చామంతి కొమ్మలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి ఉండాలి కదా అని పెట్టాను. ఇది అందులో సపరేట్గా. ఇది ఒక మందారం చెట్టు నాటాను, ఇది మాట మాటికి పడిపోతుంది.
ఎప్పుడైనా ఈ ఇప్పుడు ఈ టైంలోని మొక్కలు నాటుకుంటే ఇలా బాటిల్ లేకపోతే ఒక కవరు ఒక బాటిల్ ఏదో పెట్టుకుంటుండండి. లేకపోతే ఎండకి బాగా త్వరగా వాడిపోద్ది అనమాట. మీదన కూడా కొంచెం కవర్ ఏదైనా చేస్తే బెటరు. నేను బాటిల్ పెట్టాను, మందార మొక్క పెట్టాను. ఇప్పుడు బెండకాయ హార్వెస్ట్ చేసుకుందాం. వచ్చాయి ఫోర్ బెండకాయలు వచ్చాయి, త్రీ అన్ని వచ్చాయి. అయితే నేనేమో ఒకటి ఇలాగే కట్ చేద్దామని ఉంచేస్తే ముదిరిపోయింది అనమాట. ఇక అందుకే లేతగా ఉన్నప్పుడే తెంపేస్తున్నాను. మంచిగా బెండకాయలు చూడండి ఫ్రెండ్స్, లేతగా ఉన్నప్పుడే తెంపేస్తాను, చక్కగా వచ్చాయి. ఎక్కువ మొక్కలు వేసుకుంటే ఎక్కువ వస్తాయి. ఏదో అలా మనం కుండీల్లో పెంచుకుంటాం కదా, ఏదో సాంబార్కి వచ్చినా చాలు. చూసారా, మొన్ననే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ టమాటా మళ్ళీ పండిపోయింది. దీనికి చెట్టుకి కట్ చేసేద్దాం. టమాటా పళ్ళు మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఎల్లో మందారం చూడండి ఫ్రెండ్స్, చిన్న మందారాలు వస్తున్నాయి ఇవి. రోజుకి ఒక రెండు ఒకటి ఇలా వస్తున్నాయి. కానీ ఇవి ఎల్లో మందారం చూడండి ఎంత నీట్గా ఉందో. మన తోటలో మూడు నాలుగు రకాల చెట్లు ఉన్నాయి తోటకూర చెట్లు. అది పెద్ద ఆకు, ఇది సన్నగా వచ్చింది ఆకు. ఇది ఒకటి వచ్చింది ఎక్కడో సీడ్ పడి. ఇది ఇది ఒక రకం అనమాట, సన్నగా ఉంటుంది తోటకూర. ఇది వరకు తెచ్చేసాను రెడ్ తోటకూర, అది చూడండి ఇంకోటి వచ్చింది. ఇది రెడ్ తోటకూర ఒక మొక్క వచ్చింది. మళ్ళీ గోంగూర కొంచెం వాడినట్టు అయిపోయింది ఫ్రెండ్స్, పీకేద్దాం తీసేస్తాను. మంచిగా ఉంది కానీ తీసేస్తాను. గోంగూర కాయలు వచ్చేస్తున్నాయి. ఇది చూడండి ఈ తోటకూర ఎంత పెద్దగా అయిందో. ఇది ఇది రెడ్ తోటకూర చూసారా? అటొక ఉల్లికాడ ఇటొక ఉల్లికాడ, రెండు ఉల్లికాడల మధ్య తోటకూర భలే ఉంది కదా. సరిగా కనిపిస్తలేదు. అసలు మా తోట చూసారా ఎంత గ్రీన్గా ఉన్నదో మొత్తం తోటలు మొక్కలన్నీ ఎంతో తాజాగా ఉన్నాయి అసలు. వాటరింగ్ చేసాం కదా అందుకు. కాకరకాయ బాగా వచ్చింది కానీ ఫ్రెండ్స్ చూసారా, ఇవి ఎల్లో కలర్లో వచ్చేస్తున్నాయి కాకరకాయలు. అంటే పండిపోతున్నాయి చిన్నగా ఉన్నప్పుడు. మరి దీనికి ఏదైనా ప్రాబ్లమో ఏంటో అర్థం కాలేదు, పండిపోతుంది కాకరకాయ. దొండకాయ చూడండి ఎక్కడ పూసిందో. ఇదిగో దొండకాయ. దొండకాయ బెండకాయ నువ్వే నా గుండెకాయ.
చూసారా, ఇక్కడ కూడా దొన్న టమాటాలు ఎలాగ పండుతున్నాయో, పండిపోయా. ఈ చెట్టు కూడా ఒక రెండు మూడు పండిపోయి కోసేద్దాం. మా తులసి చెట్టు చూడండి, సీడ్ పడి ఎంత వచ్చిందో, పెద్దగా అయ్యింది తులసి చెట్టు. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇదేదో, దీని పేరు నాకు తెలీదు. ఇదైతే ఫ్లవర్స్ రావట్లేదు ఫ్రెండ్స్, మరి సీజన్ కాదేమో అనుకుంటున్నాను నేను. ఏ టైంలో సీజన్.